ప్రభుత్వం ప్రజలలో ఏందో కూడా అర్థమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా నేడు కేసీఆర్ గారి పుట్టినరోజు కాబట్టి నా తరపున, YRTV తరపున, అదేవిధంగా తెలంగాణ యావత్తు సమాజం తరపున, మా YRTV Telugu news channel తరపున, అందరి తరపున కూడా కేసీఆర్ గారికి, ఎందుకంటే ప్రజల కోసం పోరు గలమై గర్జించే బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మా YRTV తరపున, ప్రజా వెలుగు దినపత్రిక తరపున, మా YRTV team తరపున, యావత్తు తెలంగాణ సమాజం తరపున, మా జర్నలిస్టుల తరపున కూడా మీకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేలం కలకాలం సుఖ సంతోషాలతో ఉండి మళ్ళొక్కసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు పట్టాభిషేకం చేయాలనేది మేమైతే ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణలో జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా చూస్తున్నాం. మీరు ఉంటే తెలంగాణకు శ్రీరామ రక్ష, మీరు లేకపోతే తెలంగాణను పూర్తి స్థాయిలో రాక్షస ఆనందం పొందుతున్నారు కొందరు. మీరు త్వరగా కూడా తెలంగాణ రాష్ట్రానికి మళ్ళొకసారి ముఖ్యమంత్రి కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. మీకు మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే మీరు ఉద్యమం చేసిల్లు, 14 సంవత్సరాలు నిరంతరాయంగా నిరాటకంగా పోరాటం చేసిన అద్భుతమైన గొప్ప వ్యక్తి కేసీఆర్. అయితే కేసీఆర్కు సంబంధించి ఈరోజు కేసీఆర్ పుట్టినరోజు మాకు పండుగ రోజు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా బర్త్డే వేడుకలు, తెలంగాణ భవన్లో ప్రత్యేక కార్యక్రమాలు, కేసీఆర్ జీవిత చరిత్రపై డాక్యుమెంటరీ, సాంస్కృతిక కార్యక్రమాలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలి రావాలి. తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన బర్త్డే వేడుకలను పరిశీలించిన తలసాని అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా కూడా నేను కూడా కొన్ని ఇంకో 2 గంటలలో ఒక పేపర్ డిజిటల్ మీడియా వేదికగా రిలీజ్ చేస్తా. కేసీఆర్ జీవిత చరిత్రకు సంబంధించి మరో గంటలో కూడా కేసీఆర్కు సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్కు సంబంధించి ఏంటి అంటే అక్కడ పూర్తి స్థాయిలో జీవిత చరిత్ర అంతా కూడా ఆధారంగా కూడా లైవ్ పెడతా. దాంట్లో పబ్లిక్ కాల్స్ కూడా తీసుకుంటా. మీరు కూడా కేసీఆర్కు శుభాకాంక్షలు చెప్పొచ్చు. కేసీఆర్ పట్ల మీకున్న గౌరవం కానీ మీకున్న ప్రేమ కానీ దాన్ని కూడా మీతో నేను మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తా. ఇక్కడ కాదు, దాదాపుగా దేశ విదేశాల నుంచి కూడా కేసీఆర్కు ఏ విధంగా చెప్తున్నారో చూడొచ్చు. కేసీఆర్ పై కొండంత ప్రేమ. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమాని వినూత్నంగా బర్త్డే శుభాకాంక్షలు చెప్పారు. తెలంగాణకు చెందిన అరవింద్ యాదవ్ జపాన్లోని అత్యంత ఎత్తైన మౌంట్ ఫ్యూజీ పర్వతం ఎక్కాడు. అక్కడ నుంచి కేసీఆర్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిండు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది కేసీఆర్ పట్ల తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రాంత బిడ్డలకు, నిజమైన ఉద్యమకారులకు కేసీఆర్ పట్ల ఉన్న ప్రేమ ఇది. ఇక దాంతో పాటుగా కేసీఆర్ గురించి ఒకసారి మనం చూద్దాం. కేసీఆర్ జాతి ప్రజలను జాగృతం చేస్తున్న జననేత, దశాబ్దాల కలను సాకారం చేసిన జాతిపిత. మీ 10 ఏళ్ల పాలన మాకు ఒక స్వర్ణయుగం. మీ ప్రతి పథకం దేశానికి ఆదర్శం. రూపకల్పనలో వినూత్నం, ఆచరణలో అద్వితీయం, అమల్లో విప్లవాత్మకం. రైతన్నను రాజు చేసిన రైతు బంధువు, రైతు బీమాతో రైతులకు దివ్య ఆయువు, బీడు బారిన భూములలో జలసిరులు కురిపించిన భగీరథుడవు, చెరువుల మత్తడికి చిరునామాగా మిషన్ కాకతీయ, బుక్కెడు నీళ్ల కోసం గుంజులాడిన జీవులకు జీవం మిషన్ భగీరథ, తరతరాల కరువును తరిమేసిన చతురథుడు, విరామం లేకుండా విద్యుత్ వెలుగులో విరజిమ్మిన చంద్రుడవు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్తో పెళ్లి కూతురు మొహంపై చిరునవ్వు, ఆసరా పథకంతో అవ్వతాతలను ఆదుకున్న మా ఇంటి పెద్ద కొడుకు, ఇంటింటికి సంక్షేమ ప్రతి ఒక్కరికి సంతోషం అందించిన అభివృద్ధి ప్రదాత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ వద్దిరాజు రవిచంద్ర, ఎంపీ, రాజ్యసభ సభ్యులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావే తెలంగాణలో లేకపోతే ఈ తెలంగాణ ఏమైపోవో అనే కూడా భయమేసింది. 1969కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నేను చూసా. 1969లో తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అప్పుడు రాజకీయంగా ఏ విధంగా పదవుల కోసం పైసల కోసం అమ్ముడు పోయి దాదాపుగా 600 మంది ఏంది యువకులను పొట్టన పెట్టుకున్న ఆనాటి రాజకీయ కుట్రదారులకు సంబంధించి కూడా జ్ఞానోదయం అయ్యేలా చెంప చెల్లుమని పేల 2001 నుంచి 2014 వరకు పోరాటం చేసి 2014 నుంచి 2023 వరకు అద్భుతమైన పరిపాలన అందించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇక దానితో పాటుగా ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు, సంబరాల సమయం ఇది. తెలంగాణ సాధకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బర్త్డే ఆ వేడుకలకు సంబంధించి ప్రారంభమయ్యే 71వ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించేందుకు అభిమానులు, తెలంగాణ వాదులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఆదివారం రాత్రి తెలంగాణ భవన్లో కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుంటున్న బీఆర్టీయూ, బీఆర్ఎస్ కార్మిక విభాగం నాయకులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ విషయం ఏంటి అంటే, మన బర్త్డే వస్తే అర్ధరాత్రి 12 గంటలకు ఏ విధంగా జరుపుకుంటామో, తెలంగాణ భవన్లో నిన్న అర్ధరాత్రి ఎవరు కార్మికులు చేసుకున్నారు. కేసీఆర్ బర్త్డే వేడుకలను కార్మికులు జరుపుకున్నారండి. ఒకసారి మీరే చూడొచ్చు. ఇక్కడ తెలంగాణ సాధకుడు మాజీ ముఖ్యమంత్రికి సంబంధించి బర్త్డే వేడుకలను బీఆర్టీయు, బీఆర్ఎస్ కార్మిక విభాగానికి సంబంధించి కేసీఆర్ గారికి బర్త్డే వేడుకలు చేసుకున్న పరిస్థితి. ఇటు మరోవైపు బీఆర్ఎస్ అధినేత కోసం ఆకుపచ్చని సంకల్పం, కేసీఆర్ జన్మదినం సందర్భంగా కూడా నిర్వహిస్తున్న వృక్షార్చనలో భాగంగా ఆదివారం హైదరాబాద్ వెంగళరావు పార్కులో మొక్కలు నాటి 40 మంది కార్పొరేషన్ చైర్మన్లు ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీ, గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకుడు సంతోష్ కుమార్ ప్రారంభించారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ 40 మంది మాజీ కార్పొరేషన్లకు సంబంధించి మొక్కలు నాటారు. ఇక్కడ విషయం ఏంటంటే, కేసీఆర్ పుట్టినరోజున ఒక మంచి పరిణామం కూడా చోటు చేస్తుంది. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా రక్తదానం జరుగుతుంది. ఎంతో మంది జీవితాలను మళ్ళీ పునర్జీవనం ఇచ్చే కార్యక్రమం. అనేక ఆసుపత్రులలో కొంతమందికి వైద్య బిల్లులు కడుతున్నారు, కొంతమందికి కొన్ని చోట్ల పూర్తి స్థాయిలో ఆర్థిక భరోసా ఇస్తున్నారు, కొంతమంది పేదలకు గృహానికి సంబంధించి అందించే ప్రయత్నం చేస్తున్నారు. మరికొన్ని చోట్ల చాలా రకాలుగా కూడా ఈరోజు కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా కొన్ని మంచి పనులు అయితే జరుగుతున్నాయి. నిజంగా కూడా సంతోషకరమైన విషయం. నిజంగా కూడా మన ప్రతి పల్లె కానీ, మండలం కానీ, నియోజకవర్గం కానీ, జిల్లా కానీ, రాష్ట్రం కానీ పచ్చగా ఉండాలంటే కూడా చెట్లు నాటాలి. ఇది కూడా ఒక మంచి పరిణామమే అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఎటు చూసినా కూడా ఒకటే అంశం కూడా కనబడుతున్న అంశాన్ని మనం చూస్తున్నాం. ఇక దానితో పాటుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా మీరు కూడా ఒకటి చేయరు. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ యావత్ కేసీఆర్ అభిమానులందరికీ కూడా చెప్తున్నా. ఇక్కడ విషయం ఏంటంటే మీ అభిమానాన్ని కూడా మీరు కామెంట్ల రూపంలో చెప్పుర్రి, కేసీఆర్ పట్ల ఉన్న మీ అభిమానాన్ని కూడా. దాంతోపాటు కేసీఆర్ బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా YRTV Telugu news channel subscribe చేసుకోర్రి, ఇక్కడ లైక్ చేసుకోర్రి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే